జీవ పరిణామ సిద్ధాంత క్రమాన్ని డార్విన్ ప్రతిపాదించాడనేది మనందరం స్కూల్లో చదువుకున్నాం. కానీ హిందూ ధర్మంలో ఈ విషయం ఎప్పటి నుంచో ఉందంటే నమ్ముతారా? హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్, జీవ పరిణామ సిద్ధాంత క్రమాన్ని డార్విన్ ప్రతిపాదించాడనేది మనందరం స్కూల్లో చదువుకున్నాం. 1859లో ఆయన తన థియరీని పబ్లిష్ చేశారు. కానీ హిందూ ధర్మంలో ఈ విషయం ఎప్పటి నుంచో ఉందంటే నమ్ముతారా? ప్రతిదీ ఇలాగే అంటారులే అని కొట్టిపారేయకండి. జీవ పరిణామ క్రమాన్ని హైందవ ధర్మంలో వేల సంవత్సరాల నుంచే చెబుతున్నారు. అయితే అది మనకు పరిణామ క్రమంగా కాక దశావతారాలుగా తెలుసు. వినడానికి వింతగా అనిపిస్తుందా? ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరే అంటారు, అరే అవును కదా అని. So let's go into the details. భూమి మీద అధర్మాన్ని అంతం చేసేందుకు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ కోసం మహావిష్ణువు దశావతారాలను ధరించారనేది పురాణ శాస్త్రం. వీటిలో మొదటిది మత్స్యావతారం. ప్రళయకాలంలో చేప రూపంలో ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువు మానవులకు దిశానిర్దేశం చేసిన అవతారం ఇది. జీవుల ఆవిర్భావం నీటిలోనే మొదలైందని డార్విన్ చెప్పిన దానికి ముందుగానే మన ధర్మంలో వెల్లడించిన వాస్తవం. డార్విన్ ఏం ప్రతిపాదించాడో తెలుసు కదా. జీవం నీటిలో ఆవిర్భవించి అక్కడి నుంచి భూమి మీదకు, అటు నుంచి క్రమేపీ ఇతర జీవులుగా పరిణామక్రమం చెంది చివరిగా మనిషిగా ఆవిర్భవించారనేది ఆయన థియరీ. నీటిలో మత్స్యావతారం గురించి చూశాం. మరి తర్వాత కూర్మావతారం. కూర్మం అంటే తాబేలు. మంథర పర్వతం కవ్వంగా, నాగరాజు వాసుకి తాడుగా దేవదానవుల అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికారు. ఆ సమయంలో పర్వతం సముద్రంలోకి దిగిపోతుండటంతో మహావిష్ణువు కూర్మ రూపం ధరించి పర్వతాన్ని కిందికి పోకుండా తన వీపుతో అడ్డుకున్నారు. థియరీగా చూస్తే నీటిలోంచి నేల మీదకు వచ్చేందుకు అప్పుడప్పుడే ప్రయత్నిస్తున్న ఉభయచర జీవి తాబేలన్నమాట. డార్విన్ చెప్పింది కూడా ఇదే. తర్వాతి అవతారం వరాహ అవతారం. వరాహం అంటే పంది. అంటే ఉభయచర జీవి కాస్త నాలుకాళ్ల జీవిగా పరిణామం చెందింది. జీవం మరింత అభివృద్ధి చెందుతున్న సమయం. సముద్రంలో మునిగిపోయిన భూమిని పైకి తీసుకొచ్చేందుకు విష్ణువు ఈ అవతారం ధరించారు. వేదాలు దొంగిలించిన హిరణ్యకశిపుని సంహరించారు. నాలుకాల జంతువుగా జీవం శాఖోపశాఖలుగా విస్తరిస్తున్న సమయం ఇది. దీని తర్వాత నరసింహ అవతారం. అంటే సగం మృగం సగం మనిషి. ఇంకా మృగం లక్షణాలతోనే మనిషి ఉన్న సమయానికి ఇది ప్రతీక. హిరణ్యకశిపుని అంతం చేసింది ఈ అవతారం. ఆ తర్వాతది వామన అవతారం. అంటే మృగం నుంచి మనిషిగా మారిన సమయం. మన పూర్వీకుల హోమోసేపియన్స్ ప్రస్థానం మొదలైన తరుణం ఇది. బలిచక్రవర్తిని పాతాళాన్ని తొక్కేందుకు భగవానుడు ఈ అవతారాన్ని ధరించాడు. ఆ తర్వాత పరశురామ అవతారం. మనిషి అప్పుడప్పుడే ఆయుధాలని వాడటం ప్రారంభించిన ఐరన్ ఏజ్ కి ఈ అవతారం ప్రతీక. పరశువును అంటే గుడ్డల్ని ధరించిన మనిషి ఈ అవతార రూపం. ఆ తర్వాత రామకృష్ణ అవతారాలు అభివృద్ధి చెందుతున్న మనిషికి నిదర్శనం. అత్యాధునిక ఆయుధాలు, వినాశక అస్త్రాలు చేతికి అందిన సమయం అది. వాటి మధ్యలో ఉన్న బలరామ అవతారం నాగలి ఆయుధంతో ఉన్నట్లుగా చెప్తారు పెద్దలు. అంటే మనిషి భూమిని దున్ని పంటలు పండించడం మొదలు పెట్టడానికి ప్రతీక. డార్విన్ చెప్పని పరిణామం ఇది. మున్ముందు దాల్చేది కల్కి అవతారం. దీని గురించి డార్విన్ చెప్పలేదు. భవిష్యత్తు చెప్పే చిలుకతో తెల్లటి గుర్రంపై ఈ అవతారం బయలుదేరుతుందని, కలియుగాంతంలో పెచ్చుమీరిన పోకడల్ని, అధర్మాన్ని అంతం చేసి మరోమారు సత్యుగాన్ని తీసుకొస్తుందని మన పురాణాలు చెప్పాయి. ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి చూస్తే ఈ అవతారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కావచ్చేమో, లేక ప్రపంచవ్యాప్తంగా దుర్మార్గుల్ని అంతం చేసే ఓ ఆర్గనైజేషన్ కూడా కావచ్చు. ఏదేమైనా డార్విన్ సిద్ధాంతం కంటే ముందే దశావతారం గురించి మనకు తెలుసు. డార్విన్ ప్రపంచవ్యాప్తంగా పర్యటించిన అనంతరం తన పరిణామ సిద్ధాంతాన్ని వెలువరించారు. అయితే తన పర్యటనలో భాగంగానే భారత్లోని జ్ఞానుల నుంచి దాన్ని అతను తెలుసుకున్నాడని కొంతమంది అంటుంటారు. అందులోని నిజానిజాల్ని అలా ఉంచితే డార్విన్ సిద్ధాంతం చెప్పని చెప్పలేనివి కూడా సనాతన ధర్మం చెప్పింది.
అందులో ఎటువంటి సందేహం లేదు. ఇదే కాదు, మరెన్నో అంశాలు హిందూ ధర్మంలో మార్మికంగా ఉన్నాయి. దురదృష్టవశాత్తు వాటిని పాశ్చాత్యులు కనుగొన్నాక కానీ మనం ఇది కదా మన వాళ్ళు చెప్పింది అని తెలుసుకోలేకపోతున్నాం. ఇలాంటి ఎన్నో అంశాలను మున్ముందు మీ ముందుకు తీసుకురానున్నాం. అవి మిస్ కాకుండా ఉండాలంటే please subscribe to our channel and share this video. Thank you. జై హింద్, జై భారత్.